అపవాది అనేవాడు ఒక చోట ఉన్నాడు. వాడి క్రింద కొంతమంది దేవదూతలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ ప్రపంచాన్ని పంచుకుంటూ ఉన్నారు. మీ ఇంట్లోని నువ్వు మోకరించి ఇలా మోకరించిన మరుక్షణం మీ ఇంటి పైన ఒకడు ఆల్రెడీ దుష్టశక్తి ఒకడు ఉన్నాడు. అమ్మో ఏమో మోకరించి ప్రార్థన చేస్తా ఉంది, నిన్నటిదాకా పాపంలో ముంచి తేల్చి వదిలిపెట్టాను, ఈ సెకను గనక ఒకవేళ మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగిద్దేమో, ఆ పాపాలను నీకు జ్ఞాపకం చేస్తాడండి. ఆ పాపాలను మరలా నీలోనే పురులు గొలుపుతూ ఉంటాడండి, మరులు గొలుపుతూ ఉంటాడండి. గతంలో చేసినటువంటి అన్నిటినీ కూడా జ్ఞాపకం వచ్చేలా చేస్తుంటాడు. మన హృదయములలో ఆ తలంపులు వచ్చేలాగా చేస్తాడు. ప్రార్థన చెయ్యాలి అనుకున్న ప్రార్థన చెయ్యలేనటువంటి దుస్థితి మంది ప్రియమైన వారు. ఎంతమంది దేవుని కోసం నువ్వు బ్రతకకూడదని నిన్ను పాడు చేయటం కోసం, నీ మనసులలో పాపపు తలంపులు రేకెత్తటం కోసం, నీ హృదయంలో పాపపు ఆలోచనలు పుట్టించటం కోసం ఎంతమంది పని చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించమ్మ.